This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. దేశ రక్షణలో భాగస్వామ్యం కావాలి, సైనికులకి టెలికాం సేవలు అందించాలి అనేది టెరిటోరియల్ ఆర్మీలో మేజర్గా అద్భుతమైన సేవలు అందించి సైనికులందరూ దేశ రక్షణకు కృషి చేసే విధంగా టెలికాం ద్వారా, కమ్యూనికేషన్ ద్వారా ఆర్మీకి పనిచేయడం, టెరిటోరియల్ ఆర్మీకి మేజర్గా పనిచేయడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అనేది జనార్దన్ రావు గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
టెరిటోరియల్ ఆర్మీ అనేది కొంచెం part time army services sir. So ప్రతి దాంట్లోనూ ఉన్నాయి. మేము టెలికాంలో ఉన్నాం కాబట్టి సిగ్నల్స్ రెజిమెంట్లో number triple seven signal regiment అని ఎంహెచ్ఓడబ్ల్యూ మో, మధ్యప్రదేశ్లో మో అనేది మిలిటరీ హెడ్ క్వార్టర్స్ ఉంది. అక్కడ దాంట్లో ఒక యూనిట్ ప్రారంభించారు డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికాం వాళ్ళు. దాంట్లో నేను లెఫ్టినెంట్గా జాయిన్ అయ్యి నైంటీ ఫోర్లో జాయిన్ అయ్యాను. జాయిన్ అయితే సంవత్సరానికి ఒక నెల, పదిహేను రోజులు, రెండు నెలలు అట్లా పిలిచేవారు, వెళ్ళి వస్తూ ఉండేవాడు పార్ట్ టైమ్గా. సో తర్వాత నైన్టీన్ నైంటీ నైన్లో నాకు నలభై ఏళ్ళు వచ్చినాయి కాబట్టి ఇక ఆ తర్వాత మేజర్గా ఉండటానికి కుదరదు కాబట్టి ఆర్మీ రూల్స్ ప్రకారం నేను వచ్చేసాను బయట. టెరిటోరియల్ ఆర్మీలో ఆ సర్వీస్ చేయడం అనేది నిజంగా చాలా గొప్పగాను, ఎస్పెషల్లీ కమిషన్ ర్యాంక్ రావడం అనేది చాలా ప్రెసిడెన్షియల్ ఆర్డర్స్ వచ్చి కమిషన్ ర్యాంక్ వచ్చి పైన స్టార్స్ పెట్టడం, ఈ సెరమనీస్ కానీ అవన్నీ చాలా డిఫరెంట్గా ఉంది. So I'm really happy. డెఫినెట్గా నేను అదృష్టవంతుని చెప్పగలను. ఓకే, రెండు రెండు ఛాన్సెస్ దొరికినాయి. అటు ఎయిర్ ఫోర్స్ ఇటు ఆర్మీ రెండిట్లోనూ చేయడానికి మాత్రం చాలా రేర్గా జరుగుతుంది. అలాంటి టెరిటోరియల్ ఆర్మీలో టెలికమ్యూనికేషన్స్ విధంగా వాళ్ళకి ఏమి సివిల్ డెవలప్మెంట్స్ ఏమున్నాయి, సివిల్ డెవలప్మెంట్స్ నుంచి ఇంప్రూవ్ చేయాలి నెట్వర్క్స్, వాటి గురించి కొంత వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్నాం. ఆస్కాన్ అని వాళ్ళది నెట్వర్క్ ఉండేది, communication network, army static communication network. ASCON network ఎలా ఉంది, మా నెట్వర్క్ ఎలా ఉంది, దాన్ని దీన్ని సమన్వయం చేసుకుంటూ ఎట్లా ఇంప్రూవ్ చేయొచ్చు అనేది రెండింటి పక్కన ఆలోచించాం. ఆర్మీ ఎయిర్ ఫోర్స్ అనేది డెఫినెట్గా వాళ్ళు they are selfless people and they they are ready to lay down their lives irrespective of what they are the background is. So really I salute every jawan or every soldier, okay, who works for the country.